హాయ్ ఎవ్రీవన్ ఈరోజు విదేశాలలో చదువుకునే పిల్లల్ని ఒక ఆ సిక్స్ మెంబర్స్ స్టూడెంట్స్ని మనము రష్యాకి mbbs వైద్య విద్యను చదువుకోవడానికి మా ఆర్ఎంయు రాయల్ మెట్రోపాలిటన్ యూనివర్సిటీ ఆ, బిష్కేక్ పంపించడం అయితే ఈరోజు జరుగుతూ ఉంది ఎవరికైనా మెడికల్ కాలేజీ ఇండియాలో సీట్ రాకపోతే మీరు మమ్మల్ని సంప్రదించి మీ పిల్లల mbbs వైద్య విద్య ఒక డాక్టర్ కావాలనేటువంటి కలని సాకారం చేసుకోవడానికి మేము ఎల్లవేళలా ముందుంటాము చాలా తక్కువ ఫీజులో అబ్రాడ్లో mbbs Indian guidelines NMC rules ప్రకారంగా మనము వైద్య విద్యను ఆ, అందిస్తున్నాము అలాగే మా సర్వీస్ కూడా చాలా చక్కని సర్వీస్ అందిస్తున్నాము ఇండియాలో సీట్ రాని వాళ్ళు మమ్మల్ని సంప్రదించగలరు thank you.